నమస్తే. మన రాష్ట్రంలో జగన్ గారు సీఎం ఉన్నా, చంద్రబాబు గారు సీఎం ఉన్నా, లేదంటే వేరే నాయకులు ఎవరైనా సీఎం ఉన్నా సరే మనం నోటిని అదుపులో పెట్టుకోవాలి. అదేవిధంగా మనం సోషల్ మీడియాలో ఏదైనా పోస్టులు పెడితే నలుగురు నచ్చే విధంగా ఉండాలి. వాళ్ళ ఇంట్లో మహిళలు మనోభావాలు కించపరిచే విధంగా, వాళ్ళ వాళ్ళ పరువు మొత్తాన్ని నడి రోడ్డు మీదకి తీసుకొచ్చే విధంగా పోస్టులు ఎవరు కూడా పెట్టకూడదు, పెట్టరు కూడా. సో కొంతమంది వాళ్ళు ఎందుకు పెడుతున్నారు, వాళ్ళ వెనక ఎవరున్నారు, వాళ్ళ చేత ఎవరు అలాంటి పోస్టులు పెట్టిస్తున్నారు అనేది పూర్తి స్థాయిలో ఇంకా మనకు అందరికీ అప్డేట్ తెలియాల్సింది. ఇప్పుడు ప్రజెంట్ ఎన్ఆర్ఐ లండన్లో ఉండేవాడు, లండన్లో ఉంటూ మాలపాటి భాస్కర్ రెడ్డిని ఈరోజు పోలీసు అధికారులు అరెస్ట్ చేయడం జరిగింది. సో ఏ కేసు కింద అరెస్ట్ చేశారంటే నారా చంద్రబాబు గారి మిస్సెస్ భువనేశ్వరి గారి మీద అసభ్యకరమైన పోస్టులు పెట్టారంట లండన్ నుంచి. సో అనేక సార్లు భాస్కర్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి పోలీసు అధికారులు చాలా ప్రయత్నం చేశారు, కుదరలా. ఇప్పుడు ఎన్ఆర్ఐ భాస్కర్ రెడ్డి గారు మన ఇండియాకి రావడం జరిగింది. వాళ్ళ నాన్నగారు చనిపోయినంటే వెంటనే అప్డేట్ తెలుసుకుని హుటాహుటిన పరిగెత్తుకుంటూ వచ్చాడు. వచ్చాడు అని పోలీసు అధికారులకి వెంటనే ఇంటిమేషన్ వెళ్ళిపోయింది. సో భాస్కర్ రెడ్డి గారిని అదుపులో తీసుకున్నారు. అదుపులో తీసుకున్నాక పోలీసు అధికారులు ఎక్కడ తీసుకెళ్తున్నారు, అసలు ఎందుకు అరెస్ట్ చేశారనేది పూర్తి స్థాయిలో అసలు చెప్పలా. ఇప్పుడు మాలపాటి భాస్కర్ రెడ్డి గారిని బయటికి తీసుకొస్తే నడవలేని పరిస్థితిలో ఉన్నాడు. సో భాస్కర్ రెడ్డి గారు ఒకటే మాట చెప్పాడు, బలవంతంగా అన్యాయంగా నా నోటి నుంచి అబద్ధాలు చెప్పేస్తున్నారు. సో నేను చెప్పాలనుకుంది ఒకటి, పోలీసు అధికారులు ఇంకోటి చెప్పేస్తున్నారు. అదేవిధంగా పోలీసు అధికారులు నన్ను ఇష్టం వచ్చినట్టుగా కొట్టారు అని మాలపాటి భాస్కర్ రెడ్డి గారు చెప్పడం జరుగుతుంది. సో నేను ఒకటే చెప్తున్నా, కూటమి పార్టీ వాళ్ళకైనా, వైసీపీ పార్టీ వాళ్ళకైనా, ఇంకో పార్టీకి సంబంధించిన వాళ్ళైనా ఒకటికి రెండుసార్లు ఆలోచించుకోండి. వాళ్ళు మనం కొట్టిన తర్వాత, మనల్ని తిట్టిన తర్వాత, మన మీద కేసు పెట్టినాక బాధపడటం కంటే ముందే మనం చేస్తున్న పొరపాటుని సరిదిద్దుకుంటే బెస్ట్. ఎందుకంటే ఇప్పుడు మేమేనున్నాం, ఎంతవరకు విమర్శించాలో అంతవరకు విమర్శిస్తాం. చంద్రబాబునైనా, పవన్ అయినా, జగన్ గారినైనా, ఎవరినైనా సరే మా నోటికి మేము ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడలేదు. సో ఇష్టం వచ్చినట్టుగా నోరుంది కానీ చెప్పి సోషల్ మీడియాని అడ్డం పెట్టుకొని అడ్డగోలుగా మాట్లాడుతుంటే ఎవరైనా చూస్తే ఎన్ని రోజులు ఊరుకుంటారు? ఎక్కడో ఉంటూ నువ్వు సమాజానికి ఉపయోగం లేని పోస్టులు పెడుతుంటే ఇక్కడ వీళ్ళు ఎందుకు చూస్తూ ఊరుకుంటారు? సో గత ప్రభుత్వంలో పెట్టు అయిపోయింది, ఇంకా అదే పనిగా పెడతా ఉంటే వాళ్ళు ఎందుకు చూస్తూ ఊరుకుంటారు? ఈరోజు నిన్ను కాపాడడానికి ఎవరు వచ్చారు? ఎవరు? ఒక మీడియా ఛానల్ వచ్చింది నీ దగ్గరికి, ఏ నాయకుడు అన్న వచ్చాడా మీ గ్రామానికి సంబంధించిన వాళ్ళు? పోనీ మీ నియోజకవర్గం ఎమ్మెల్యే ఎవరైనా వచ్చారా? నువ్వు పెట్టింది చంద్రబాబు గారి మిస్సెస్, వాళ్ళకి ఎగ్నెస్ట్గా పెట్టావు. పోనీ వైసీపీ పార్టీ సంబంధించిన నీ తరపున ఎవరైనా వచ్చారా? నీకు ఎవరైనా అందుబాటులో ఉన్నారా? ఈరోజు మాలపాటి భాస్కర్ రెడ్డి గారు చేసిన తప్పుకి వాళ్ళ కుటుంబ సభ్యులు మొత్తం ఒక్కసారిగా భయభ్రాంతులకు గురయ్యారు. ఎందుకంటే పోలీసు అధికారులు సివిల్ డ్రెస్సులు వచ్చి నడి రోడ్డు మీద అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. సో వాళ్ళు పోలీసు అధికారులా, లేదా దొంగలా, లేకపోతే ఎవరు చెడ్డీ గ్యాంగా అనేది మనకు ఎలా తెలుస్తుంది? తీసుకెళ్ళిపోయారు. వాళ్ళ కుటుంబ సభ్యులు మొత్తం రోడ్ల మీదకి వచ్చి మా బిడ్డను కిడ్నాప్ చేశారు, అరెస్ట్ చేశారు, మాకు రక్షణ కల్పించండి అని చెప్పి మాలపాటి భాస్కర్ రెడ్డి గారి కుటుంబ సభ్యులు ఆవేదన తెలియజేయడం జరిగింది.
చివరికి పోలీసు అధికారులు అరెస్ట్ చేసని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. తీరైతే భాస్కర్ రెడ్డి గారు చేసిన తప్పు ఇక్కడ కనపడుతుంది. ఎవరైనా ఒకటండి, ప్రభుత్వాలు ఉన్నాయని చెప్పి మనం రెచ్చిపోతే తర్వాత మోసపోతాం, పూర్తి స్థాయిలో నష్టపోయేది మనమే. వాళ్ళందరూ బాగానే ఉంటారు, ఆ పోస్ట్ పెట్టమన్నాడు బాగుంటాడు, నీ చేత పని చేయించినోడు బాగానే ఉంటాడు. కానీ ఆ పని చేసినందుకు, ఆ పోస్ట్ పెట్టినందుకు పూర్తి స్థాయిలో నష్టపోయేది నువ్వే. ఈరోజు మాలపాటి భాస్కర్ రెడ్డి గారికి దిక్కెవరు? నడవలేని స్థితిలో ఉన్నాడు, కుంటుకుంటూ నడుస్తున్నాడు బయటకు వస్తా, అది కూడా నడవలేదు, కుంటుకుంటూ కూడా నడవలేకపోతున్నాడు. ఇంత ఘోరాది ఘోరంగా పరిస్థితులు ఉంటాయి. సో కూటమి ప్రభుత్వ అధికారులకు వచ్చినాక ఫస్ట్ నుంచి కూడా socialmedia మీద పూర్తి స్థాయిలో ఒక నిఘా పెట్టింది. ఎవడైతే socialmedia లో ఇష్టం వచ్చిగా రెచ్చిపోతుండో వాడు ఎక్కడున్నాడో వాడు బయోడేటా మొత్తం కనుక్కొని ఇమీడియట్లీగా ట్వంటీ ఫోర్ అవర్స్లోనే వాడిని అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఈ ఎన్ఆర్ఐ లండన్ నుంచి వచ్చాడో లేదో పోలీస్ అధికారులకు ఎవరు ఇంటిమేషన్ ఇచ్చారో తెలియదు, వెంటనే అరెస్ట్ చేశారు. బహుశా నాకు తెలిసి ఎన్ఆర్ఐ ఆ లండన్ నుంచి ఇండియా వచ్చి కనీసం వాడు బ్రష్ చేసి టిఫిన్ కూడా చేసి ఉన్నాడు, వెంటనే వాడిని అరెస్ట్ చేసేసారు. సో ఇవి జరుగుతాయి. ఇంకా చాలామంది ఇతర దేశాల నుండి ప్రభుత్వానికి వ్యతిరేకంగా, పార్టీలకు వ్యతిరేకంగా పోస్టులు పెడతా ఉంటారు. సో పెట్టండి, తప్పులేదు, అది ఎంతవరకు పెట్టాలో అంతవరకే పెట్టండి. మనకున్న లిమిట్స్ని దాటి మనం పెడితే మటుకి పూర్తి స్థాయిలో మనం మోసపోవడం ఖాయం. సో వాళ్ళు పోలీసుల చే పోలీసుల చేతిలో ఒక దెబ్బ తినటం మటుకి తర్వాత ఆ బాధ చాలా ఘోరంగా ఉంటుంది. మనం ఆ దెబ్బ తినేది నరకం తిన్నది కాక మనకు తగిలిన దెబ్బ చూసి మన కుటుంబ సభ్యులు తట్టుకోలేక వాళ్ళు మన కళ్ళ ముందే బోరు నడుస్తారు. అలాంటి పరిస్థితులు ఎవరికి వద్దు. సో socialmedia అనేది ఒక ప్లాట్ఫారం, దీన్ని ఎంతవరకు ఉపయోగించుకోవాలో అంతవరకు ఉపయోగించుకోండి. దీనిలో ఎంతవరకు మనం చేయగలిగిన శక్తి మేరకు చేయాలో అంతవరకే చేసి సైలెంట్గా ఉండండి. సో మన చేతులు అన్నీ ఉన్నాయి కదా, మనం మాట్లాడితే మటుకి పది మందికి వెళ్ళిపోద్ది, ఇరవై మంది చూస్తారు. అవి వద్దు మనకు. చూసేవాళ్ళు నలుగురు చూసినా సరే మన కంటెంట్ని నచ్చుకోవాలి, లేదా మనం మాట్లాడే మాటలో అవతల వ్యక్తికి నచ్చాలి. ఇష్టం వచ్చినట్టుగా, నోటికి వచ్చినట్టుగా, వలగరగా కుటుంబ సభ్యుల్ని, మహిళల్ని కించపరిచే విధంగా, వాళ్ళ పరువు మొత్తాన్ని రోడ్ల మీద తీసుకొచ్చే విధంగా మాట్లాడితే పూర్తి స్థాయిలో మనం నష్టపోతాం. సో దీన్ని బట్టి గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కరు ఎవరైనా సరే, ఏ పార్టీ సంబంధించిన వాళ్ళైనా సరే, socialmedia లో ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండి పూర్తి స్థాయిలో ప్రభుత్వాలు సహకరించి ప్రధాన ప్రతిపక్ష పార్టీలు కూడా రెచ్చిపోకుండా దీన్ని ఎంతవరకు హ్యాండిల్ చేస్తారో అంతవరకు హ్యాండిల్ చేసుకోండి. ఎందుకంటే మన వాళ్ళు చేసింది తప్పు. ఇప్పుడు పోలీసు అధికారుల దగ్గర పక్క ఎవిడెన్స్ ఉంటాయి, ఆధారం లేకుండా పోలీసు అధికారులు అయితే మరి అరెస్ట్ చేయరు. మాలపాటి భాస్కర్ రెడ్డి అయినా ఇంకోడైనా ఎవడైనా సరే తప్పు చేస్తేనే పోలీసు అధికారులు హండ్రెడ్ పర్సెంట్ అరెస్ట్ చేస్తారు. సో బా పోలీసు అధికారుల దగ్గర మాలపాటి భాస్కర్ రెడ్డి గారు పెట్టిన పోస్టులు ఎంత అసభ్యకరంగా ఉంటే, భువనేశ్వర్ గారిని కించపరిచే విధంగా ఉంటే ఈరోజు భాస్కర్ రెడ్డి గారిని అరెస్ట్ చేసి లాఠీ దెబ్బలు కొట్టారో ప్రతి ఒక్కరు ఆలోచించుకోండి. Thank you.